హలో అండి, ఆత్మీయులందరికీ నమస్కారం. Maa Vantasalaku పునఃస్వాగతం. ఈరోజు చిన్న నుండి పెద్ద వరకు ప్రతి ఒక్కరూ వద్దనకుండా తినే aloo fry చేయబోతున్నామండి. కాకపోతే అది ఉల్లిపాయలతో చేసే aloo fry. దాన్ని ఎలా తయారు చేయాలో చూద్దామా? మొదటిగా ఆలుగడ్డని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉడకటానికి వీలుగా ఉంటాయన్నమాట. ఈ మిగతా ఉన్న ఆలుగడ్డలన్నింటినీ ఇదిగోండి ఇలాగా అన్నీ కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇవి ఉడకబెట్టాలండి. ముక్కలన్నీ మునిగే వరకు నీళ్లు పోసి ఆ ముక్కలు ఉడికేటప్పుడే ఒక టీ స్పూన్ ఉప్పు వేయాలండి. ఇలా ఉడికేటప్పుడే ఉప్పు వేయటం వల్ల దుంపకి ఉప్పు బాగా పట్టుకుంటుందండి. పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత దీని మీద పొట్టు తేలిగ్గా వచ్చేస్తుంది. ఇదే విధంగా దుంపలన్నీ పొట్టు తీసిన తర్వాత ఒక్కొక్క సగాన్ని నాలుగు ముక్కలుగా కట్ చేయాలండి. అలా ఎందుకంటే మనం వేపేటప్పుడు ముద్దలా అవ్వకుండా ఉంటుందన్నమాట. తర్వాత పెనం పెట్టుకొని ఒక పావు నూనె పోసుకోవాలండి. కాసిని ఆవాలు, కాసిని జీలకర్ర, రెండు కరేపాకు రెబ్బలు, ఓ పిడికెడు శనగపప్పు. ఈ కూరకి శనగపప్పు కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, నిలువుగా పల్చగా కట్ చేసిన ఉల్లిపాయలు ఇందులో వేసి దోరగా వేపి ఓ టీ స్పూన్ ఉప్పు, ఓ టీ స్పూన్ పసుపు వేసి ఓ రెండు నిమిషాలు దోరగా వేపిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా ఇందులో వేసి తిప్పేయాలండి. ఎక్కువగా తిప్పకూడదు, మెత్తగా అయిపోతాయి. దీంట్లో ఎల్లిపాయ కారం జల్లుతాం కాబట్టి కాసిన్ని ఎల్లిపాయలు తీసుకొని కచ్చా పచ్చా కొట్టేయాలండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూను కారం వేసి కలిపేయాలి. బాగా కలిపి కూరలో చల్లేయాలండి. అంతేనండి, ఇంతటితోటి బంగాళదుంప వేపుడు అయిపోయినట్టే. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, ముఖ్యంగా దోశల్లోకి మాత్రం భలే ఉంటుందండి. ఇదండి ఈరోజు రెసిపీ. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. సెలవా మరి.